మనం దయ్యాల గురించి భూతాల గురించి కాదు, ఫస్ట్ టైం చీకటి గురించి మాట్లాడుతున్నాం. చీకటి అంటే మనకి నిర్మానుష్యంగా ఉంటుంది, ఎంతో డార్క్గా ఉంటుంది, మనకి ఏమాత్రం హాని చేయదని మనం అనుకుంటాం. మనం చేసే చిన్న చిన్న పొరపాట్లే అవి మన ప్రాణాలు తీస్తాయని మీకు తెలియదు. మనం మన ఇంట్లో పడుకున్నప్పుడు చీకటిగా ఉన్నప్పుడు పైకి చూస్తే ఎవరో చూస్తున్నట్టు మనకు అనిపిస్తుంది, కానీ మనకెవరూ కనిపించరు. కానీ ఆ సీలింగ్ ఫ్యాన్కి వేలాడుతున్నది నిన్ను మాత్రం చూస్తుంది. నువ్వు నైట్ టైం బెడ్ మీద పడుకుంటే బెడ్ పక్కనే చైర్లో కూర్చుని నిన్ను చూస్తుంది. అదేంటో కూడా నీకు తెలీదు, కానీ అది మాత్రం నిన్నే గమనిస్తుంది. చుట్టూ ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఎవరు ఉండరు. అలా అనిపించిందే చీకటి. ఆ చీకట్లో మనకు తెలియందేదో ఉంది. దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. లత, శేఖర్ ఇద్దరు భార్యాభర్తలు. శేఖర్ స్కూల్లో టీచర్గా చేస్తున్నాడు. ఎప్పుడూ లాగానే ఉదయం లేచాడు. లేచిన వెంటనే లత లత అని పిలిచాడు. ఆ మాట విన్న లత, ఆ వస్తున్నానండి అని కిచెన్ గదిలోంచి వచ్చింది. శేఖర్ ఇలాగని చెప్పాడు, లత నేను ఆలస్యంగా వస్తాను, ఈరోజు స్కూల్లో నాకు ఎక్కువ పని ఉంది అని చెప్పడంతో లత కూడా ఆ సరేనండి, క్యారేజ్ కూడా పెట్టేశాను, రెడీ అవ్వి వెళ్ళండి అని చెప్పి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయింది. లతకి ఖాళీ లేదని శేఖర్ ఫ్రెష్ అయ్యి క్యారేజ్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంతలోపు భాను మెట్లు దిగుతూ వస్తుంది. దానికి లత చూసి, ఇంత మొత్తి నిద్ర అయితే ఎలాగే, స్కూల్కి వెళ్ళవా అని చెప్పి నాలుగు తిట్లు తిట్టి రెడీ చేసి స్కూల్కి పంపించింది. లత అందరినీ చక్కపెట్టేసిన తర్వాత లత మిషన్ కాడికి వెళ్దామని మిషన్ కాడికి వెళ్ళొచ్చింది. టైం చూస్తే సాయంత్రం 6 అవ్వింది. శేఖర్ ఇంకా రాకపోవడంతో కాల్ చేసి హలో అని అంది. దానికి అవతల నుంచి శేఖర్, నేను రానని చెప్పాను కదా, నేను ఈరోజు సాయంత్రం 9 గంటలకు వస్తాను అని చెప్పడంతో లత కూడా నిరాశగా ఫోన్ పెట్టేసింది. ఇంట్లో పనులు చేసుకుంటూ అసలు భాను ఏం చేస్తుందో అని ఆలోచిస్తుంది. భానుకి ట్యూషన్ అయిపోవడంతో అక్కడి నుంచి జాయిగా నడుచుకుని వస్తుంది. చుట్టుపక్కల ఏరియాలో అందరూ దగ్గరగా ఉండడంతో వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. భాను ఒకతే దూరం నుంచి వస్తుంది. అందుకే భాను జాయిగా నడుచుకుని వస్తుంది. చుట్టుపక్కల చూస్తే నిర్మానుష్యంగా ఉంది. దాదాపుగా దగ్గరలో ఏ ఇల్లులు లేవు. అలా నడుస్తూ వస్తుంది. కుక్కలేమో బౌబౌమ నడుస్తున్నాయి. విపరీతమైన గాలి వస్తుంది. వర్షం పడేలా ఉంది. ఆ వచ్చే దారిలోనే అటు ఇటు చూస్తూ భాను మనసులో ఇలా అనుకుంటుంది, వామ్మో ఎవరూ లేరు చుట్టుపక్కల, నాకేమో భయం వేస్తుంది, ఈ కుక్కలేమో నన్ను కరిసేలా ఉన్నాయి, ఈ చీకట్లో ఎలా వెళ్తానో ఏంటో అని భయపడుతూ ఆ బ్యాగుని నలుపుతూ అలా ఎదురుకు చూస్తూ నడుస్తుంది. అటు ఇటు చూస్తూ అక్కడి నుంచి అక్కడి దాకా పరుగులు తీస్తుంది. అక్కడ దూరాన్న ఒక స్ట్రీట్ లైట్ వెలుగుతూ కనిపించింది. జాయిగా అక్కడికి వెళ్తే వెలుతురు ఉంటుంది అని చెప్పి గబగబా పరిగెట్టుకుంటూ ఆ స్ట్రీట్ లైట్ దాకా వెళ్ళింది. ఆ స్ట్రీట్ లైట్ దగ్గర నుంచి అటు ఇటు చూసింది. దానికి కొద్ది దూరంలోనే తను వెళ్లాల్సిన దారి గుండా కాకుండా పక్కదారి నుంచి స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి. అమ్మో, ఇటు సైడ్ నుంచి వెళ్తే త్వరగా వెళ్ళిపోవచ్చు, డైలీ వెళ్ళే దారిలో త్వరగా వెళ్దాం, లేట్ అవుతుంది అని చెప్పి భాను ఆలోచించుకుని కొత్త దారిలో వెళ్దాం, త్వరగా వెళ్ళిపోదాం అని చెప్పి తనకి తెలియని దారి ఎంచుకుని అలా నడుస్తూ ఆ స్ట్రీట్ లైట్ వెలుగుల్లో అలా వెళ్తుంది. అలా వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా ఆ street light on and off అవడం తను చూసింది. చుట్టుపక్కలేమో చీకటిగా ఉంది. ఆ స్ట్రీట్ లైట్ వెలుగు ఎలా ఉందంటే ఒకసారి వెలుగుతుంది, ఒకసారి ఆగిపోతుంది. అలా కంటిన్యూస్గా ఆ street lights on and off అవడంతో భానుకి చాలా భయం వేసింది. అటు ఇటు చూసి ఇక్కడి నుంచి త్వరగా పారిపోవాలి అని చెప్పి అటు ఇటు చూసి పరిగెడుతుంది. పరిగెట్టడంతో ఒక్కసారిగా తను ముందుకైతే పడిపోయింది. అలా లేస్తూ ముందుకు చూస్తుంది. ఆ చీకట్లోంచి ఎవరో తన్ని చూస్తున్నట్టు, ఆ చీకటి నుంచి ఎవరో వస్తున్నట్టు తనకి అనిపిస్తుంది, కనిపిస్తుంది. కానీ అంత స్పష్టంగా కనిపించటం లేదు. అది విపరీతమైన సౌండ్ చేసుకుంటూ దాదాపు దగ్గరికైతే వచ్చేసింది. అది చీకటిలో కనిపిస్తుంది రెడ్ కళ్ళు వేసుకుని, అంతే తప్ప మిగతాదేమీ కనిపించట్లేదు. అది చూసిన భాను గట్టిగా అరిచి అక్కడి నుంచి పరుగులు తీసింది. వెంటనే తన కాలుని ఎవరో పట్టుకున్నట్టు తనకు అనిపించింది. పరిగెడుతుండగా కాలు పట్టుకోవడంతో ఒక్కసారిగా కింద పడిపోయింది. భాను భయపడుతూ అనవసరంగా ఇక్కడ ఇరుక్కుపోయానే, అమ్మో నాకు భయం వేస్తుంది అని ఏడుస్తూ కళ్ళు నీళ్ళు తుడుచుకుంటూ పైకి లేచి ఎవరిది, ఎవరున్నారు అక్కడ అని అరుస్తూ వెనక్కి అడుగులు వేసుకుంటూ అటు ఇటు చూస్తూ అలా ఆ స్ట్రీట్లోంచి ఆ చీకట్లోంచి తను పరిగెడుతూ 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 ఆ స్ట్రీట్లన్నీ దాటుతూ గందరగోళంగా పరిగెడుతూ అరుస్తూ అక్కడి నుంచి బయటపడాలనే ఉద్దేశంతో భాను అటు ఇటు పరిగెడుతుంది. ఆ street lights on and off అవడంతో భాను ఇంకా ప్యానిక్ అయ్యి అటు ఇటుగా పరిగెడుతుంది, గట్టిగా అరుస్తుంది. చుట్టుపక్కల ఎవరూ లేరు. తీరా చూస్తే ఆ యొక్క స్ట్రీట్లో తిని ఇరుక్కుపోయింది. అటుగా పరిగెడుతుంది. అక్కడెవరో చీకట్లో కనిపిస్తున్నారు, అక్కడెవరో ఉన్నారు తనకు అనిపిస్తుంది, తనకి తెలుస్తుంది తనను చూస్తున్నారని. కానీ అదేంటో కనిపించట్లేదు. గట్టిగా అరిచి అటు ఇటుగా ఎలాగోలాగా అక్కడి నుంచి బయటపడిపోయింది. ఇంకొకసారి ఆ స్ట్రీట్ అంట కాదు కదా, ఆ ఈది వైపు కూడా రాదు. భాను అక్కడి నుంచి బయటపడిపోయింది. తన మనసులో ఇలా అనుకుంటుంది, నేను ఎప్పుడూ వచ్చే స్ట్రీట్లో వస్తే ఇంత ప్రమాదం జరిగేదే కాదు, ఇంత ప్రమాదం నేనే కొని తెచ్చుకున్నాను. ఆ చీకట్లో ఏదో ఉంది, నన్నే గమనిస్తుంది, నేను అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి అక్కడి నుంచి తను ఉండే స్ట్రీట్ వైపు వెళ్ళిపోయింది. తనకి తెలియని విషయం ఏంటంటే తన నీడ వెనకాలే ఇంకొక నీడ కనిపిస్తుంది, కానీ ఆ నీడకి రూపం లేదు. ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మన Deyyala prapanchaన్ని మనమే ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మరెన్నో హారర్ స్టోరీస్తో, మరెన్నో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన స్టోరీస్ ఎలా ఉన్నాయో ఈలోపు కామెంట్ చేసేయండి తప్పకుండా.